Biggboss season nine లైవ్లో ఈరోజు కళ్యాణ్ తనూజకి మధ్య ఓ క్యూట్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. అదేంటంటే ఇంట్లో వాళ్ళు అందరూ బ్రేక్ఫాస్ట్ తినేస్తారు. లేట్గా తనూజ బ్రేక్ఫాస్ట్ తిని ప్లేట్ వాష్ చేయడానికి కిచెన్ దగ్గరికి వస్తుంది. అప్పుడు కళ్యాణ్ అటు ఇటు నడుస్తూ తనూజ దగ్గర ఆగుతాడు. తనూజ, రోజు నువ్వు ఇలా టిఫిన్ లేట్గా చేస్తావు, లంచ్ లేట్గా చేస్తావు, డిన్నర్ అందరూ తిన్నాక తింటావు, ఇలా తింటే నీ హెల్త్ ఏమవ్వాలి అని అడుగుతాడు. అప్పుడు తనూజ, మరి అందరికీ చేసి పెట్టాలి కదా, నాకు అలవాటు అయిపోయిందిలే ఇక్కడికి వచ్చినప్పటి నుండి అని చెప్తుంది. అయితే ఈరోజు నేను ఎన్ని దోశలు వేశానో తెలుసా, దాదాపు ఇరవై ఒక్క దోశ వేశాను, నా రెండు దోశలు కూడా వదిలేయగా అంటూ ఇక తనూజ తన దోశల కౌంట్ చెప్తూ ఉంటుంది. అంతమందికి దోశ వేసావు, అలానే ఆమ్లెట్లు కూడా వేసావు కదా, అవి మర్చిపోయావా అంటే అవును అవి కూడా వేసాను కొంతమందికి, అది కూడా డబుల్ ఎగ్ ఆమ్లెట్స్ అన్నట్టుగా తనూజ చెప్తూ ఉంటుంది. ఇక ఇక్కడ సుమన్ శెట్టి గారు అలానే వీళ్ళందరూ కూడా సింగిల్ ఆమ్లెట్ తిన్నట్టుగా నాకు ఎప్పుడు కనిపించలేదంటే అవును నాకు కూడా నేను ఎప్పుడు వేసినా డబుల్ ఎగ్గే వేయాల్సి వస్తుంది వాళ్ళకి అని చెప్తూ ఉంటే, అవును తనుజ ఈరోజు ఎప్పుడు నామినేషన్స్ కోసం నువ్వెందుకు చీరనే కట్టుకుంటావు అని కళ్యాణ్ అడుగుతాడు. అప్పుడు తనుజ, ఏమో మండే ఒక స్పెషల్గా అనిపిస్తుంది నామినేషన్స్, సో అందుకని నేను శారీసే కట్టుకుంటాను అంటే, నీకు తెలుసా ఈరోజు నువ్వు కట్టుకున్న కలరు నాకు ఫేవరెట్ కలరు అని చెప్పి కళ్యాణ్ చెప్తుంటాడు. అవునా నాకు తెలియదే అని తనుజ అనేసరికి, నిజంగా అబ్బా నాకు ఇష్టమైన రంగు అని చెప్పి నవ్వుతూ ఉంటాడనమాట. ఇక కళ్యాణ్ నవ్వు అయితే చాలా క్యూట్గా అనిపిస్తుంది. ఇక అప్పుడు తనుజ అంటది సరే సరే అంటే, ఇక కళ్యాణ్ అందుకే నాకు ఈ కలర్ చాలా బాగా అనిపించింది ఈరోజు అంటే, oh thank you so much Kalyan అని చెప్తుంది అనమాట తనుజ. సో తనుజ అలానే కళ్యాణ్కి మధ్య తనుజ చీర కోసం ఒక క్యూట్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. నిజంగానే ఈ కలర్ ఆఫ్ శారీలో తనుజ చాలా క్యూట్గా అంటే చాలా ఎలిగెంట్గా అనిపించింది, చాలా సింపుల్ లుక్లో చాలా బాగుంది. సో ఇంకా తెలిసిందే కదా కళ్యాణ్ ఇంకా తన చుట్టూ తిరుగుతూ ఉంటాడు కిచెన్లోని, అలానే తన చీర కోసం పొగిడేసి మరోసారి చీరలో నా మహాలక్ష్మి లాగా ఉన్నావు అన్నట్టుగా అలా గాల్లో తేలిపోయాడు అనమాట కళ్యాణ్. మరి కళ్యాణ్ ఇచ్చిన ఈ స్మైల్పై మీ ఫీలింగ్ ఏంటి కామెంట్స్లో చెప్పండి.